ఉన్న పాత నిబంధన గ్రంథములో నహూము గ్రంథము ధ్యానించిన తదుపరి మరి క్రొత్త నిబంధనలో కూడా ఒక పుస్తకమును మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. యూదా భక్తుకోటికి రాసినటువంటి పత్రికలో కొన్ని వచనాలు మరి రెండు గురువారములు మనం ధ్యానించాము. మిగిలినటువంటి భాగము ప్రభు చిత్తమైతే మరి వచ్చే గురువారం లోపు అవ్వవచ్చు అని అనుకుంటున్నాను. అక్కడ చూడండి, తొమ్మిదవ పదవ వచనములో రాయబడినటువంటి మాట అంటున్నాడు చూడండి. వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించువారై వివేక శూన్యములకు మృగముల వలె వేటిని స్వాభావికముగా ఎరుగుదురో వాటి వలన తమ్మును తాము చెరుపుకొనుచున్నారు. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. రాత్రికాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా, ఇంతవరకు కీర్తనలతో కీర్తించుటకు స్తుతించుటకు మీ కృపలో కాసి భద్రపరిచిన విధానముకై స్తోత్రములు. అల్పుడైనటువంటి మీ దీనదాసుడు మీ పక్షము నిలువబడి మీ లేఖనంలో ఉన్నటువంటి సత్యములను బయలుపరచుటకు నేను అల్పజ్ఞానిని, మీ జ్ఞానము చేత మీ దాసుని నోటిని బోరగా వాడుకొని మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని, ఈ కొద్దిపాటి మనవులు మీ పాద సన్నిధికి చేర్చుకోమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామమును అడిగి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి ప్రార్థించి వినయమై వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడినటువంటి ఆ మాటలు కానీ మనం జ్ఞాపకం చేసుకోగలిగితే అంటున్నాడు కదా, ప్రభువు నిన్ను గద్దించునుగాక అని. మీరైతే తాము గ్రహింపని విషయములను గురించి, ఏ విషయాల గురించి? వీరు మిడిమిడి జ్ఞానము కలిగినటువంటి వారు, దేవుని యొక్క ఆత్మ సత్యములను ఎరగనటువంటి వారు. అందుకంటున్నాడు కదా, మీరైతే వీరైతే తాము గ్రహింపని విషయములను గురించి దూషించుచు వారై వివేక శూన్యములు కలిగినటువంటి మృగముల వలె ఉంటున్నారు. మిడిమిడి జ్ఞానము, కొత్త జ్ఞానము కానీ కురుస్తున్నటువంటి వాడుగా ఉన్నారు. వీరైతే తాము గ్రహింపని విషయాలను గురించి, లోతైనటువంటి విషయాలను గ్రహించలేరు. కానీ ఏదో కొద్ది జ్ఞానం ఉన్నప్పుడు మేము కూడా గ్రహింపగలిగేటువంటి స్థితిలో ఉంటామని చెబుతున్నాడు. ఎవరంటున్నారు? ఎవరికి చెబుతున్నాడు ఆ మాటలు? పేతురు రాసినటువంటి రెండవ పత్రిక చూడండి ఆ మాటలు. పేతురుకు రాసినటువంటి రెండో పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము వచనము పన్నెండవ వచనం అంటున్నారు చూడండి. వారైతే పట్టబడి చంపబడుటే స్వభావ సిద్ధముగా పుట్టినటువంటి వివేక శూన్యులుగా మృగముల వలె ఉండి తమకు తెలియనటువంటి విషయాలను గురించి దూషించుచు తమ దుష్ప్రవర్తనను ప్రతిఫలముగా హాని అనుభవించుచు తాము చేయనటువంటి నాశనం తాము చేయు నాశనముతోనే తామే నాశనము పొందురు.
జాగ్రత్త సహోదరి సహోదరులారా, శ్రేష్టమైనటువంటి మాటలు నేను ఉదయకాల సభలో ధ్యానిస్తున్నప్పుడు ఆ ప్రభువు ఆ అమూల్యమైనటువంటి వాక్కులు బయలుపరిచాడు. అక్కడ తెలియనటువంటి జ్ఞానముతో తెలిసినటువంటి వారముగా, బుద్ధి వివేకం కలిగినటువంటి వారంగా ప్రవర్తించకూడదు. తెలిసినట్టే ఉంటుంది. అపవాది కూడా ఆ రకంగా ప్రేరేపిస్తుందంట. నేను నాకంతా తెలుసులే, నేనే సర్వజ్ఞానము కలిగినటువంటి వాడినని ముందుకు నెడుతుంది, అవహేళన చేస్తుంది. జాగ్రత్త సహోదరి సహోదరులారా, మూర్ఖుల వలె వారు ఆలోచిస్తారు. నేను సర్వజ్ఞానం కలిగినటువంటి వాడుగా ఉన్నాను, నాకు ఇంకా తిరుగులేదు, నేను ఇంకొక స్థితికి వెళ్ళాలనే ఆలోచన కలిగిన తత్వం వస్తుందంట. అంటే అపవాది ఆ రీతిగా ముందుకు సాగించబడేటువంటిదిగా ఉన్నది. నేను సేవకు వచ్చినటువంటి మొదటి దినాల్లో ఒకటి రెండు నెలలు చాలా దుఃఖాక్రాంతంగా ఉన్నాను. ప్రభా పిలుపునందుకొని ముందుకు వచ్చాము, కానీ నీ చిత్త ప్రకారం నడవగలమా, నడవలేమా? నీ ఆలోచనల ప్రకారము జీవితకాలం ఉండగలమా, కడవరకు ఉండలేమా అని ఒకటి రెండు మూడు నెలలు ఆ దుఃఖాక్రాంతంతో మునిగినటువంటి వారముగా ఉన్నాం. నీ కృప చూపిస్తే ప్రభువా మేము ముందుకెళ్ళేటువంటి వారు. నాకు చదువు ఉంది కానీ జ్ఞానం లేదు ప్రభువా, నీ బైబిల్ బోధించేటువంటి ఆ తత్వజ్ఞానం నేను కలిగినటువంటి వాడిని కాదు, నువ్వు బలపరిస్తే ముందుకు వెళ్తాను ప్రభువా అని నాలో నేను కుమిలిపోయినటువంటి దినాలు చాలా ఉన్నవి. నేను ఏదో ఒక దినమున నా సాక్ష్యము పలకాలని ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాను. సేవకు వచ్చిన దినం నుంచి కష్టాలు పడినటువంటి కష్టాలు, చాలా కష్టాలు అనుభవించాను నేను ఇప్పటివరకు. ప్రభువు తన చిత్తానుసారంగా నడిపిస్తున్నాడు, కానీ అపవాది అనేక రీతిలుగా ప్రేరేపిస్తుంది, అనేక రీతిలుగా వెనక్కి లాగుటకు ప్రయత్నాలు కొనసాగిస్తుంది. అయినా ప్రార్థన పూర్వకంగా సిద్ధపాటు కలిగి ముందుకు వెళ్తున్నటువంటి వారముగా ఉన్నాం. చదువు ప్రాముఖ్యం కాదు ఇక్కడ, దేవుని ఆత్మ ద్వారా అడిగేటువంటి జ్ఞానం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఆయన ఇవ్వకపోతే వ్యర్థలమయ్యేటువంటి వారముగా ఉన్నాం, అవహేళన చేయబడేటువంటి వారము, నిజముగా పిలుపునందుకుని వచ్చినటువంటి వారముగా ఉన్నామా అని నాలో నేనే సందేహించుకున్నటువంటి ఆ దినాలు చాలా గడిచినవిగా దినాలుగా ఉన్నవి. ఇక్కడ అంటున్నాడు కదా, వీరైతే తాము గ్రహింపనటువంటి విషయాలను కూడా గ్రహించామని వివేక శూన్యులు, వారికి ఏముండదు, జ్ఞానం ఉండదు, ఏదో ఎక్కడో ఏదో ఒక రెండు మగే ప్రవర్తించాలని ఆశ కలిగినట్టుగా ప్రేరేపిస్తుంది. అంటే ఇది అపవాది సంఘములో చిచ్చులు పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణము. మనం ముందుకు వెళ్ళగలిగితే ఎవరు ఈ అపవాది చేతిలో చిక్కుబడినటువంటి వారు, వారు రక్షించబడ్డవారే, ఆరాధన చేస్తున్నటువంటి వారే, దేవుడంటే భయం కలిగినటువంటి వారే ఏమైపోయారో మనం ఆ ముందు వచనాల్లో చదివితే జ్ఞాపకం చేసుకోగలిగితే మనకు ఆ మాటలు అర్థమవుతాయి. అది పదకొండు వచ్చిన, అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గము నడిచితిరి. మొదటి వాడు వచ్చేసాడు ఇప్పుడు ఇక్కడ ఎవరైనా కయీను, మొదటి ఆది పితరులైనటువంటి ఆదాము అవ్వల ప్రథమ కుమారుడైనటువంటి కయీను.
తల్లిదండ్రులు దేవుణ్ణి ఆరాధించారు, దేవుని ద్వారా సృష్టించబడినటువంటి వారే. తమ్ముడైనటువంటి హేబేలు దేవునికి ఇష్టడుగా జీవించాడు. అన్నైనటువంటి కయీను ఏం చేశాడు? దేవునికి వ్యతిరేకంగా నడిచినటువంటి వాడు. అనుకూలంగానే ఉన్నట్టే ప్రవర్తిస్తున్నాడు, తెలిసిన వాడిలాగే ప్రవర్తిస్తున్నాడు, తమ్మును ప్రేమిస్తున్నట్టే ప్రవర్తిస్తున్నాడు. కానీ తమ్ముని మీద కోపము పెంచుకున్నటువంటి వాడు, తమ్ముని సావుకు కారణమైనటువంటి వాడు. అంటే అపవాది ఆ రీతిగా ప్రేరేపించి సంఘములో భ్రష్టులు చేస్తుంది అంటున్నాడు చూడండి అక్కడ. వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గము నడిచిరి. ఎవరు నడిచారు? కయీను నడిచినటువంటి మార్గములు ఎవరు నడిచారు? మనం ఆ మాట చూద్దాం. ఆదికాండ గ్రంథము ఆదికాండ గ్రంథము నాలుగవ అధ్యాయంలో ఉంటున్నాడు చూడండి ఒక మాట. ఆదికాండ గ్రంథము నాలుగవ అధ్యాయము, ఆదికాండ గ్రంథము నాలుగవ అధ్యాయము వచనము ఐదవ వచనము నుంచి చూడండి. ఐదవ వచనము, కయీను అతని అర్పణ ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి ఆగ్రహం వచ్చి అతడు తన ముఖమును చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీను చూసి, నీకు ఆగ్రహమేలా ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావనేమిను? నీవు సత్క్రియ చేయని ఎడల సంతోషముగా నుందువు కదా. నువ్వు వికృతమైనటువంటి క్రియలు చేశావు, దేనికి ఇవ్వవలసినటువంటి భాగము దేవునికి ఇవ్వలేదు. దేవుని భాగము దేవునికి ఇవ్వకపోతే దొంగలే. సహోదరి సహోదరులారా, మనం అనుకుంటున్నాము దేవుని భాగము దేవునికి ఇవ్వాలి. ఇక్కడ కయీను ఎందుకు అపవాదిగా చిత్రీకరించబడ్డంటే దేవునికి ఇవ్వాల్సినటువంటి భాగము దేవునికి ఇవ్వకుండా దేవునికి యథావిధిగా అర్పించబడినటువంటి హేబేలును హతమార్చినటువంటి వాడు. ఇది అపవాది శోధనలు. అపవాది ఆ రీతిగా ప్రేరేపిస్తాడు. నీకన్నా గనులు ఎవరు లేరు సంఘములో, నీవే గనుడవు, నీవే జ్ఞానము కలిగినటువంటి వాడు, నీవన్నీ చేసేటువంటి అర్హత నీకున్నది అని పురుకొల్పుతాడు. జాగ్రత్త. తరువాత అదో పాతాళలోకానికి తీసుకుని వెళ్తాడు. మొదట ఉండేటువంటి ఆ దేవుని ప్రేమ కూడా కోల్పోతావు నువ్వు. కయ్యూనటువంటి స్వభావం కలిగినటువంటివి సత్క్రియలు చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదోనిను. కయీను తన తమ్ముడైనటువంటి హేబేలుతో మాట్లాడెను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైనటువంటి హేబేలు మీద పడి అతనిని చంపేను. మరి ఇరువురు అన్నదమ్ములే. ఇతను ఎంగిలి పాలు తాగినటువంటి హేబేలు మీద ఎంత కోపము పెట్టుకున్నటువంటి వాడుగా ఉన్నాడు చూడండి కయీను అయినటువంటి అన్న. అంటే దేవుని మాటలు వినినటువంటి వాడుగా ఉన్నాడు, కానీ హృదయంలో ఏమున్నది?
అపవాది చేత ప్రేరేపించబడి ఈ దినాల్లో సంఘాలు ఆ భ్రష్టు పట్టడానికి కారణం అదే. ఎక్కడో ఏవో మాటలు వింటారు, ఆ మాటలు ఇక్కడ ఆచరించాలని ప్రయత్నం చేస్తారు. మనం యొక్క ఆలోచన సరళి ఎలా ఉందో మొదటిగా మనం గ్రహించుకోవాలి. అందుకంటున్నాడు, కయీను నడిచిన మార్గం నడిచిరి. తర్వాత ఏమన్నాడు చూడండి, బహుమానము పొందవలెనని అనుకోనటువంటి బహుమానము నాది కాదనేటువంటి దాన్ని నేను పొందుకోవాలి అని ఆశించినటువంటి బిలాములాగా నష్టపోయేటువంటి వారు. దేవుడు నీకే పని నియమించాడో ఆ పనిలోనే తృప్తి చెందాలి. నీది కానటువంటి దాని కొరకు నీవు ఒకనాడు చూడండి, అక్కడ బహుమానము పొందవాలని, ఏదో ఆశించాలని, ఏదో ఉన్నతమైనటువంటి స్థితి కోరుకోవాలని బిలాము ఆశించాడు. బిలాము అలా ఆశించినటువంటి వాడుగా ఉన్నాడు. ఏం ఆశించాడు బిలాము? చూద్దాం ఆ మాటను మనం చూడగలిగితే పేతురు ఆ రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము వచనము పదిహేనవ వచనము అంటున్నాడు చూడండి. తిన్నని మార్గమును విడిచి బెయేరు కుమారుడైనటువంటి బిలాము పోయినటువంటి మార్గమును బట్టి త్రోయ తప్పిపోయెను. జాగ్రత్త, నువ్వు ఉన్నటువంటి స్థితి నుంచి కూడా విడిపించబడతాడు, విడిపించేలా చేస్తాడు దేవుడు. జాగ్రత్త. నీకేది అనుగ్రహించాడో, ఏ పనిలో నిన్ను అమర్చాడో నీవు ఆ పనిలో బలా నమ్మకమైనటువంటి వాడుగా ఉండు. నీది కాదు అనేటువంటి దాని కొరకు నీవు నేను ఎవరమైనా ఆశించేటువంటి వారముగా ఉండకూడదు. కయీను ఆశించాడు, నా అర్పణ అర్పించబడలేదని కయీను ఏమైపోయాడు? దేశ దిమ్మరి అయిపోయాడు. నీవు బ్రతుకు కాలమంతయు ఈ ముండ్ల తొప్పులను సదును చేస్తూ పంటలు పండిస్తూ దేశ దిమ్మరమై తిరుగుతూ అని శపించినటువంటి వాడుగా ఉన్నాడు. బిలాము కూడా తను కాదనేటువంటి దాన్ని ఆశించాడు. ఆశించి ఏమయ్యాడు? తిన్నని మార్గమును విడిచి తనకు ఇచ్చినటువంటి మార్గమును వదిలి బెయోరు కుమారుడైనటువంటి బిలాము పోయి పోయినటువంటి మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిను. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు ఫలము ప్రేరేపించిన అయితే తాను చేసిన అతిక్రమం అతడు గద్దింపబడిను. ఎట్లనగా నోరు లేని గార్దివము మానవ స్వభావంతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను. నీవు వెర్రితనంగా నీ ఇష్టానుసారంగా చేస్తున్నావు, దేవుని చిత్తానుసారము కాదది. గార్దివము మాటలు రానటువంటి ఒక గాడిద చేత దేవుడు మాట్లాడించాడు, బిలామును గద్దించాడు. ఒకవేళ మనల్ని ఏమైనా అతిక్రమంలో ఉన్నాయేమో సహోదరి సహోదరులారా, రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. తనదు కాని దాని కొరకు మనం ఎన్నడూ ప్రయత్నం చేసేటువంటి వారు. ఆయన చిత్తములు ఎవరున్నారో ఆయన ముందుగానే ఏర్పాటు చేసుకుంటాడు. ఆయన చిత్తానుసారం వరకు ఎంతవరకు నడిపించాలో అంతవరకు నడిపిస్తాడు. అవసరం లేనప్పుడు తాను తప్పించి మరలా వేరొక వ్యక్తిని ఆయన నియమించుకునేటువంటి వాడుగా ఉన్నాడు. ఆ రీతిగా తన ప్రవక్తలను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నియమించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు చూడండి, బహుమానం పొందవలని బిలాము నడిచిన తప్పు త్రోవలో తరచుగా పరిగెత్తిన కానీ బహుమానం పొందలేకపోయాడు. మూడో వ్యక్తి ఉన్నాడు చూడండి, కోరాహు చేసినట్లు తిరస్కారం చేసి నశించిరి. కోరాహు ఎవరు? కోరాహు కూడా మోషేకి ఆ వరుసకు తమ్ముడైనటువంటి వాడే కోరాహు కూడా. మోషేని ఎవరు ఏర్పాటు చేసుకున్నాడు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పిలిచాడు దేవుడు, మోషే ఇదిగో నా ప్రజలను నీవు ఈ రీతిగా విడిపించాలి. మోషే అనేక రకాలుగా తప్పుకోవడానికి ప్రయత్నం చేశాడు. అయ్యా నేను నత్తివాడని, నోటి మాన్యం కలిగినటువంటి వాడను, ఇదిగో ఫరో కఠినాత్ముడయ్యా, అతడు మాటలు ధిక్కరించేటువంటి వాడు, ఇదిగో నీ ద్వారా అనేక సూచక కార్యాలు, అద్భుత కార్యములు నేను సృష్టిస్తాను మోషే అని పొమ్మన్నప్పుడు తన సహోదరుడైనటువంటి కోరాహు ఏమన్నాడు? నీవు మా మీద ఆధిపత్యం చెలాయించకూడదు, మేము ఆరాధన చేస్తున్నాం, మేము ఆయన ఎరిగినటువంటి వారంగా ఉన్నాం, మేము నీకన్నా ముందుగానే నమ్ముకున్నాం, నీకన్నా ముందుగానే మేము పరిచర్యలో ఉన్నాం. కోరాహు ఏం చేశాడు? రెండు వందల యాభై మంది చేత మోషే మీద తిరుగుబాటు చేశాడు. మోషే ఎవరు? తన సన్నిధిలో ఎన్నుకున్నటువంటి నాయకుడు. మోషే ఎలుగెత్తి ప్రార్థన చేసినప్పుడు భూమి నెర్రికొట్టి రెండు వందల యాభై మంది సజీవ సమాధి అయిపోయారు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, నీవు ప్రభు ఏర్పాటులో ఉన్నటువంటి వారిని ఎవరిని కూడా నువ్వు తృణీకరించకూడదు. ఆయన చిత్తానుసారం ఉన్నంత కాలము అతను కొనసాగించేటువంటి వారముగా ఉండాల్సిందే మనము. ముగ్గురు వ్యక్తులు మనం చూస్తున్నాం ఇక్కడ. కయీను మొదటి వ్యక్తిని, రెండవ వ్యక్తిని బిలామును మనం చూస్తున్నాం, మూడవ వ్యక్తిని ఎవరిని చూసామమ్మా? కోరాహును చూసాం. పన్నెండవ వచనం చూడండి, వీరు నిర్భయంగా మీతో సుభోజనము చేయుచు తమ్మును తాము నిర్భయముగా పోషించుకు తమ్మును తామే పోషించుకునేటువంటి ఆలోచన ఆ దినాల్లో వారికి కలిగినదిగా మనం చూస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము రెండవ వచనం చూడండి, అంటున్నాడు కదా మాటలు. యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము రెండవ వచనములు అంటున్నాడు చూడండి. ముప్పై నాలుగులో నరపుత్రుడా, ఇశ్రాయేలు కాపరులను గురించి ఈ మాట ప్రవచింపుము, ఆ కాపరులో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా తమ కడుపు నింపుకొని ఇశ్రాయేలుల కాపర్లకు శ్రమ. తమ కడుపు నింపుకోవడం కాదు, కాపర్లను ఎందుకు నియమించాడు? ఎందుకు సేవకులను ఏర్పాటు చేసాడే? తన బిడ్డలను కాయుటకు, వారిని వాక్యమైనటువంటి ఆహారం.